1,00,000 రూపాయలు వస్తే 1,00,000 రూపాయలు సేవ్ చేయరు, 15, 20, 25 వేలు, 20-30% సేవ్ చేస్తారు. సో నీకు వచ్చిన శాలరీ బట్టి నీ ఇల్లు కోరిక కూడా తగ్గించుకోవాలి. ఇప్పుడు నీకు వచ్చేది 50,000 చదువు, నాకు 5 కోట్ల ప్రాపర్టీ కావాలంటే రాదు, ఇచ్చినా నువ్వు కట్టలేవు.
సో చాలామంది ఇలా ఇల్లు కొని చాలామంది బాధపడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి కేసెస్ మీకు ఎప్పుడైనా ఇలా కాల్ చేసి చెప్పడం జరిగిందా?
జరిగిందండి. నేను ఏం సజెస్ట్ చేస్తానంటే, కెరియర్ జనరల్గా 23, 24, 25 సంవత్సరాల్లో జాబ్ స్టార్ట్ చేస్తారు చదువు అయిపోయి. కొంతమంది 20 సంవత్సరాలు ఉంటే, బట్ యావరేజ్ 23, 24లో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుండి 35 ఇయర్, 10 ఇయర్స్ వరకు కొనుక్కోవడం అంత మంచిది కాదు, అద్దెకు ఉండడమే మంచిది. ఎందుకంటే కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 25,000 రెంట్ వస్తుంది, 3%. తర్వాత రెంట్కి ఇచ్చుకుంటే మీరు రెంట్ తీసుకుంటే ఈజీ. సో ఈ 10 ఇయర్స్లో మీరు వచ్చిన శాలరీలో 30-35% సేవ్ చేస్తూ పోండి. సపోజ్ మీరు 1,00,000 రూపాయల శాలరీ, సంవత్సరానికి ఎంత సేవ్ అవుతుంది? 35% అంటే 12 3 4 lakhs రఫ్లీ, 4.2 lakhs. 10 సంవత్సరాలకి ఎంత అయింది? 40 lakhs, ఇంట్రెస్ట్తో 45 lakhs, 50. అంటే మీ చేతిలో 50% ఉంటే ఇంకో 50% ఈఎంఐ తీసుకోవడం మేలు. ఎందుకంటే నీ శాలరీ కూడా 50,000 కాస్త 1,00,000 రూపాయలు కాస్త 1,50,000 1,70,000 అయ్యి ఉంటుంది. సో అక్కడ బయింగ్ కెపాసిటీ పెరిగితే నీ సేవింగ్ కెపాసిటీ పెరుగుతుంది. సో డెఫినెట్గా నెక్స్ట్ 10 ఇయర్స్లో 50 అంటే సపోజ్ 50,000 అంటే తక్కువ సగం వస్తుంది. శాలరీ 50,000 అనుకోండి 25 lakhs, లక్ష అనుకోండి 50 lakhs, 1,50,000.